ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నికలు ప్రక్రియ జరుగుతూ ఉంది. ఆడేమో అసెంబ్లీ, పార్లమెంట్ రెండు కలిపి. కానీ ఎన్నికల ముందే ఒక దౌర్జన్యం స్టార్ట్ అయిపోయింది. అక్కడ పుంగనూరులో నిన్న ప్రత్యర్థులు ఊరికి పోతే రానికుండా ఆపడం, వాళ్ళ కార్లు ధ్వంసం చేయడం, ప్రచార వాహనాలు ధ్వంసం చేయడం, ఇవి స్టార్ట్ అయిపోతుంది. మరి ఎన్నికలు జరగాలి అటువంటి ఎన్నికలు జరగాల్సిన అవసరం లేదు. తక్షణం ఎన్నికల కమిషన్ జోక్యం పుచ్చుకొని వాళ్ళే ప్రత్యక్షంగా ఆ పుంగనూరు ప్రాంతంలో ఎన్నికలు జరిపించే ప్రక్రియని ప్రారంభించమని కోరుతా ఉన్నాం. ఇంకో ప్రమాదం ఏంటంటే, మన సూరత్లో ఏకగ్రీవంగా బీజేపీ వాళ్ళు పార్లమెంట్ గెలుచుకున్నారు. ఇప్పుడు నిన్న యూపీ మహారాష్ట్రలో వాళ్ళు కాంగ్రెస్ క్యాండిడేటు లాస్ట్ మినిట్లో డ్రాప్ చేసుకొని బీజేపీ చేరిపోయాడు. కాంగ్రెస్ క్యాండిడేట్ లేడు. అది ఎవరు అనుకోకుండా ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ చాలా ఉన్నారు కాబట్టి వాళ్ళ ద్వారా ఇప్పుడు నడుస్తుంది ఎలక్షన్. లేకపోతే ఏకగ్రీవం అయిపోయేది. అంటే ఎన్నికల్లో పోటీ చేసేయడానికి ధైర్యం లేకుండా ప్రత్యర్థుల్ని మేనేజ్ చేసి గెలుచుకోవాలని ప్రయత్నిస్తున్నారు. ఒక పార్లమెంట్లో 17 లక్షలు, 18 లక్షలు, 20 లక్షలు ఓట్లు ఉంటాయండి. అలాంటి చోట అపోజిషన్ ఉండదా? ఎట్లా ఏకగ్రీవం అవుతాడు? సూరత్లో ఏకగ్రీవం బీజేపీ ఎట్లా అవుతాడు? అంటే అందరూ ఏకగ్రీవం సపోర్ట్ చేస్తారా?